డెల్టా ప్రాంతంలో ధాన్యం రైతుల కష్టాలు, ఊసేలేని ధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఆందోళనలో రైతన్నలు. వ్యయ ప్రయాసలకు ఓర్చి ఆరుకాలం పండించిన ధాన్యాన్ని రైతులు అమ్ముకోలేక, ఆరపోయలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయకపోవడంతో దళారులు చెప్పిన రేటుకి రైతులు ధాన్యాన్ని విక్రయించి మోసపోతున్నారు. డెల్టా ప్రాంతమైన కోవూరు నియోజకవర్గంలో ఎడగారులో ప్రభుత్వం కేఎల్ఎం పదహారు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై మూడు రకం పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందలు, ఎంబీయు వెయ్యిన్ని పది రకం పుట్టి పంతొమ్మిది వేల ఏడు వందలుగా ప్రకటించింది. కానీ ఆ దిశగా మండల కేంద్రాలలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. దీంతో పాటు ధాన్యం దిగుబడి ఆరబోతకు కల్లాలు సైతం లేకపోవటం, వాతావరణ మార్పు, వర్షాలు కురుస్తుండటం రైతన్నలను కలవరపెడుతోంది.
నిన్న నా కొడుకు కూడా చెప్పినాడు. ఇవాళ ఏమంటే నిన్న నాలుగు వందల మన ఎనిమిది వందలకు వచ్చింది. ఈ ఒక రెండు రోజులకి తగ్గించేశారు.
వద్దంటున్నారు మిల్లోళ్ళు, అసలు మాకు వద్దంటున్నారు.
అది మోసుకేసేలేకి ఇస్తారు ఎట్టా కట్టాను కదా.
ఏం చేస్తావు? నిన్న బంగారం రోడ్లు ఎత్తుకోమని మేము ఎత్తుకోమొస్తే మేము.
నా పేరు వినయనారాయణ, మాది బుచ్చిరెడ్డిపాలెం. నేను ఒక ఐదు ఎకరాల్లో వరి సాగు చేస్తా ఉన్నాను. పరిస్థితి చూస్తూ ఉంటే వాతావరణం ఏదో ఈ క్రాప్ అనుకూలించింది కాబట్టి మూడు పుట్ల నుంచి మూడున్నర పుట్టి దిగుబడి వస్తూ ఉంది. పోయినసారి అయితే రెండు పుట్లు రెండున్నర పుట్టితోనే పూర్తిగా నష్టాలు పాలయ్యాం. అకాల వర్షాలు కానీ ప్రకృతి విపత్తులు కానీ వరుసగా రైతుని దెబ్బతీస్తానే ఉన్నాయి. ఈసారి ఏదో పంట సుమారుగా పండిందిలే అనుకునే పరిస్థితుల్లో పూర్తిగా పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు ఒక పుట్టికి ప్రభుత్వం మద్దతు ధర కేటాయిస్తే ఇక్కడ ఉండేటటువంటి మిల్లర్లు కేవలం పదహారు వేలకి పదహారున్నర వెయ్యికి వడ్లు కొంటూ రైతుల్ని మోసం చేస్తా ఉన్నారు. అధికారులకి ఎన్నోసార్లు వినతి పత్రాల రూపంలో రైతులు తెలిపారు, ధర్నాల రూపంలో నిరసన తెలిపినా గానీ అధికారుల్లో చలనం లేకపోవడం అసలు మాకు అసలు అంతుపట్టనటువంటి విషయంగా ఉంది. ఇక్కడ పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలకి తొమ్మిది వందల పంతొమ్మిది కేజీలు కొనాల్సి వస్తే ఇక్కడ వచ్చి మాత్రం తొమ్మిది వందల పంతొమ్మిది కేజీలని, అసలు పుట్టి ఎనిమిది వందల యాభై కేజీలు అయితే తొమ్మిది వందల పంతొమ్మిది కేజీలని రైతుల దగ్గర పదహారు వేలకి పదహారున్నర వెయ్యికి కొంటా ఉన్నారయ్యా. ఇది మీకు ఎంతవరకు సమంజసం అని మేము అనుకుంటా ఉన్నాం. రైతుకి ఒక ఎకరాకి నలభై వేలు ఖర్చు అవుతా ఉంది. ఒకవేళ మూడు పుట్లు దిగుబడి వచ్చినా గానీ పదహారు మూడు నలభై ఎనిమిది వేలు అంటే ఒక ఎకరాకి రైతుకు వచ్చే ఆదాయం ఎనిమిది వేలు అయ్యా. మీరు రైస్ మిల్లర్లు ఒక్క పుట్టికి ఐదు వందల యాభై కేజీలు బియ్యం వస్తున్నాయా. తర్వాత నూక, తవుడు, పొట్టు, చీరు లాంటి వంద కేజీలు వస్తాయ్యా. అయ్యి ఒక ముప్పై రూపాయలు వేసుకుంటే మూడు వేలు. ఈ ఐదు వందల యాభై కేజీలు కనీసం నలభై రూపాయలకి బియ్యం ఎక్కడా కూడా లేవు. అయినా నలభై రూపాయలు వేసుకున్నా కానీ ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, మూడు వేలు, ఇరవై ఐదు వేలు అయ్యా. ఒక్క పుట్టి మీద మా దగ్గరికి పదహారు వేలు కొన్న మీరు ఇరవై ఐదు వేలకు అమ్ముకుంటే తొమ్మిది వేలు మీరు ఒక్క పుట్టి మీద మీకు ఆదాయం వస్తా ఉంది. మాకు మాత్రం రైతులకి ఎకరా మీద ఎనిమిది వేలు ఆదాయం వస్తా ఉందయ్యా. ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నామయ్యా. మా మద్దతు ధర ఏమైందని చెప్పి అధికారులను మేము అడుగుతా ఉన్నామయ్యా. వరుసగా నష్టాలు వస్తా ఉన్నా కానీ అప్పులు చేసి మరీ వ్యవసాయం చేస్తామే తప్పితే గమ్ముగా ఇంటికాళ్ళ ఉండలేని పరిస్థితి. ఈ వ్యవసాయం అనేది రైతుకు ఒక వ్యసనమయ్యా. ఇది మా పరిస్థితి ఎలా ఉంటే ఇంకా కౌలు రైతులైతే వరుసగా ఇంట్లో బంగారు అయిపోయింది, పక్కన వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొచ్చి వ్యవసాయం చేశారు, మళ్ళా ఇంకోరి దగ్గర అప్పులు వచ్చి చేసి వ్యవసాయం చేశారు. వరుసగా నష్టాలు రావడంతో మేము చాలా కొట్టే పురుగు మందు డబ్బానే పట్టుకొని ఇంకా ఆత్మహత్యకి సిద్ధంగా ఉన్నారు ఆ కౌలు రైతులు. ఒక్కసారి అధికారులు ఆలోచించండి. రైతుల కోసమే పనిచేసే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్, రైతుల కోసమే పనిచేసే డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రైతుల మీదే ఆధారపడి ఉండే డిపార్ట్మెంట్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్. మీ మూడు డిపార్ట్మెంట్లు ఏం చేస్తున్నాయా? ఒక్కసారి రైతులు ఒడ్లు కోసే దగ్గర కళ్ళాల్లోకి రాండయ్యా, ఒక్కసారి వచ్చి చూడండి అయ్యా ఎంత గమ్ముతున్నారు. సుమారుగా మూడు లక్షల ఎకరాల విస్తీర్ణంలో వ్యవసాయం చేసే రైతులు డెబ్బై వేల మంది నెల్లూరు జిల్లాలో ఉన్నారయ్యా. మూడు వందల మంది నెల్లూరు జిల్లా మొత్తం మీద రైస్ మిల్లర్లు ఉంటే మూడు వందల మంది రైస్ మిల్లర్లు డెబ్బై వేల మంది రైతుల్ని శాసిస్తున్నారయ్యా. నీ ధర ఎంత అని చెప్పి ఓళ్ళు చెప్తే మేము అమ్ముకోవాల్సి వస్తుంది. మనం చూస్తున్నామయ్యా, మందుల మీద ఎంఆర్పి రేటు ఉంటుంది, యూరియా బస్తా మీద ఎంఆర్పి రేటు ఉంటుంది, తర్వాత సిగరెట్ల మీద, ఆరోగ్యాన్ని హాని చేసే మందు మీద, వీటి మీద కూడా ఎంఆర్పి రేట్లు ఉంటున్నాయి. కానీ మా ఒడ్లకి ఇది ఎంఆర్పి రేట్ అని రైతు చెప్పుకోలేని, నా ధర ఎంత అని చెప్పుకోలేని దౌర్భాగ్య స్థితిలో రైతులు ఉన్నారా. కాబట్టి అధికారులందరూ కూడా చెల్లించాలయా. మీరు కార్యాలయాలు వదిలి ఇంకొక వారం పది రోజుల కోతలు పూర్తయిపోతున్నాయా. కనీసం ఇప్పటికే యాభై శాతం అయిపోయి ఉన్నాయి కోతలు. ఈ యాభై శాతం మంది రైతులకైనా సరే మీరు రైతుల దగ్గరకు వచ్చి వారం పది రోజులు దగ్గరుండి మద్దతు ధరకి అమ్మించాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నామయ్యా. రైతే దేశానికి వెన్నుముక అని చెప్పడం కాదయ్యా. ఈ మూడు వందల మంది మిల్లర్లు సిండికేట్ అయ్యి ఆ రైతుకుండే ఎన్నుముకను ఇరిచేస్తా ఉన్నారయ్యా. మళ్ళా ఇంక వ్యవసాయం చేసేదానికి కూడా పనికి లేకుండా పూర్తిగా నష్టపరుస్తా ఉన్నారా. దయచేసి అధికారులు వచ్చి స్పందించాలా, రైతులకి ఏదైతే మద్దతు ధర ఉందో అది అందేలా చూడాలా. ఈ మిల్లర్లు ఎవరైతే సిండికేట్ అయ్యి ఉండారో వీళ్ళు కాకుండా ఇతర జిల్లాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరైతే వ్యాపారస్తులు వస్తున్నారో వాళ్ళ ద్వారా అయినా సరే ఎక్కువ రేటుకి ధాన్యం కొలిపించి రైతులకి న్యాయం చేయాలా. లేదంటే అసలు రైతులే నష్టాల్లో ఉంటే కౌలు రైతులకైతే ఇంకా ఆత్మహత్య శరణమయ్యా. దయచేసి కాపాడాలని చెప్పి మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నామయ్యా.
కోవూరు సబ్ డివిజన్ పరిధిలో సుమారు నలభై తొమ్మిది వేల మూడు వందల యాభై ఎకరాల్లో వరి సాగవుతోంది. వీటిలో కేఎన్ఎం పదహారు లక్షల ముప్పై మూడు వేల ఏడు వందల ముప్పై మూడు, ఎంపీయు వేఎన్ఈ పది రకం ధాన్యం ఎక్కువగా సాగు చేస్తున్నారు. ముందుగా కోవూరు మండలం బుచ్చిరెడ్డిపాలెం ప్రాంతాలలో ముందుగా వరి కోతలు ప్రారంభమయ్యాయి. సీజన్లో ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే తక్కువ ధరకు దళారులు రైతుల వద్ద ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నారు. దీంతో కొనుగోలు కేంద్రాలు లేక ధాన్యం ఆరుబోసుకోలేక రైతన్నలు ఆందోళనకు గురవుతున్నారు. కొనుగోలు కేంద్రాలు త్వరగా ఏర్పాటు చేసి రైతులను ఆదుకోవాలని, లేదంటే తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. కొన్ని మండలాల్లో కనీసం నమోదు ప్రక్రియ కూడా నోచుకోకపోవటంతో ఈ ప్రక్రియ ఆలస్యం అవుతుందేమోనని అటు ప్రకృతితో ఇటు దళారులతో రైతన్నలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
నా పేరు బాలరావిరెడ్డి, రెడ్డిపాలెం. నేను నాకు పదిహేను ఎకరాల పొలం ఉంది. ఆ పొలంలో దిగుబడి మూడు పుట్లు లెక్కనైనవి. ఇప్పుడు ప్రజెంట్ పొజిషన్లో పదిహేను వేలకి పదిహేను వేల ఐదు వందలకు కొంటున్నారు. రైతుకి నా ఎకరాకి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇంత ఖర్చులో ఈ రైతులకి ఏం మిగులుతుంది? రైతు సొంత రైతుకైతేనే కొంచెం అక్కడికి అసలు అవుతుంది. అదే కౌలు రైతులు తీసుకుంటే వాళ్ళు ఇంకా ఎనిమిది వేలు పదివేలు లాసులో పరిస్థితి వస్తూ ఉంది. దిగుబడి ఇప్పటికి సగం అయిపోయినా కూడా ఇంతవరకు గవర్నమెంట్ కానీ ఏమీ ఈ కొనుగోలు కొనుగోలు కేంద్రాలు తీయలేదు. కానీ గవర్నమెంట్ రేట్ ఏమో పంతొమ్మిది వేల ఇరవై రూపాయలు ఉందని ప్రకటించారే కానీ ఎక్కడా కౌలు ఈ రైతులు రైతులకి సేవ్ చేస్తామనే ఆలోచన లేదు. ఇంతవరకు కొనుగోలు కేంద్రాలే తీయలేదు. చాలా లాస్ పోతున్నారు రైతులు. మబ్బులు మాబులు వచ్చేసి ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుద్దనే దక్కుతో ఈ రైతులు ఈ రైస్ మిల్ వాళ్ళందరూ కుమ్ముక్కై రేటు తగ్గించి పదిహేను వేల ఐదు వందలకి పదిహేను వేలకి అలా కొంటున్నారు. రైతులు అంతకన్నా అమ్ముకునే పరిస్థితి లేక, ఎందుకంటే ఈ కొనుగోలు కేంద్రాలు లేక వర్షాలు వస్తేమో ఎప్పుడు మనం మళ్ళా ఈ దెబ్బతింటామో, తడిస్తే ఇంకా తగ్గిస్తారేమో అనే ఒక భయంతో ఎక్కడికక్కడికి తక్కువ రేట్లు కూడా అమ్ముకునే పరిస్థితి ఏర్పడింది. అదే కొన్ని కొన్ని దిక్కుల ఇప్పుడు మెయిన్ రోడ్డు ఉంది, నేషనల్ అవి, అక్కడేంటే కొన్ని దిక్కుల ఒడ్లు ఆరబోసుకుంటున్నారు. దానివల్ల కొంత రహదారుల్లో ఈ బైకుల మీద పోయేళ్ళు అయితేనేమి, ఇతర పాదారులు అయితేనేమి చాలా యాక్సిడెంట్లు జరిగి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అసలు గవర్నమెంట్ ఇంతవరకు ఎందుకు కొనుగోలు కేంద్రాలు తీయలేదో నాకైతే అర్థం కాలేదు. ఇప్పటికైనా దయించి ఈ రైస్ మిల్లులకి ఈ అవకాశాలు ఇవ్వకుండా ఆఫీసర్స్ దాన్ని కొంచెం ఎంఆర్ఓ అయితేనేమి, జాయింట్ కలెక్టర్లు అయితేనేమి వీళ్ళందరూ కూడా దాన్ని కొంచెం ఆలోచించి తొందరగా ఇప్పటికైనా ఈ రైతు గవర్నమెంట్ కేంద్రాలను తెరుస్తారని ఆశిస్తూ మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
గత వారం రోజుల నుంచి అకాల వర్షాలతో చేతికి అందివచ్చిన పంట నేలవాలిపోవడంతో రైతుల కళ్లల్లో నీరు కారుతుంది. ప్రభుత్వం అకాల వర్షాలకు నష్టపోయిన పంటలకు గిట్టుబాటు ధరను తేమ శాతంతో మినహాయించి కొనుగోలు కేంద్రాలలో ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, రామచంద్రాపురం. నేను ఇరవై ఎకరాలు చేస్తున్నాను, కొంత కౌలు పొలం కూడా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం చేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం కొంత దిగుబడి లేదో ఆశాజనకంగా ఉంటాయని ఆశిస్తున్నాం. కానీ రేట్లు మాత్రం ఆశించినంత ఇదిగా లేదు. ప్రభుత్వం ఏదన్నా తరఫు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందంటే అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొనుగోలు చేసే అవకాశం లేదంటే కనపడతా ఉంది. ఈ కొనుగోలు చేయకుంటే రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ దళారులు మిల్లర్లు అడిగిన రేటుకే ఇవ్వాల్సి వస్తుంది. ఈ ప్రభుత్వం మీద ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఇబ్బంది పడతారని నాకు అపవాదు ఉంది. దాన్నైనా తొలగించుకుంటారన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అలాంటి చర్యలు ప్రభుత్వం చేయట్లేదు. కొనుగోలు కేంద్రాలు మా ప్రతి మన రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో మన రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే ఒక విభిన్నంగా మన నెల్లూరు జిల్లాలో కోతలు వస్తుంటాయి. మన ఒక్క జిల్లా మాత్రమే ఒకసారి వస్తుంటుంది పంట కోతలకి. కొరవ జిల్లాలన్నీ ఒకసారి వస్తాయి. ఈ అవకాశాన్ని మిల్లర్లు ఉపయోగించుకొని ఈ ఒక్క జిల్లాయే కదా అనే ఉద్దేశంతో అడ్డమడిగి రాష్ట్ర మన జిల్లా రైతాంగం కాడ వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లకి కొనుగోలు చేస్తున్నారు. ఇప్పుడు దిగుబడులు కూడా లేని ఈ దిగుబడులు అంతంత మాత్రం ఉండి ఈ రేట్లు లేని దానివల్ల ప్రతి ఒక్కరూ కౌలు కట్టి నష్టపోవాల్సి వస్తుంది. ప్రభుత్వం ఇప్పటికైనా గమనించి ఈ రైతులకి మద్దతు ధర ప్రకారం కొలిసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, రైతులకు అండగా నిలబడాలని, రైతుల్ని కాపాడాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.